Hello friends, welcome back to our channel. భారతదేశం రాబోయే కాలంలో అంతర్జాతీయ వాణిజ్యాన్ని భారత రూపాయి కరెన్సీలో ట్రాన్సాక్షన్స్ చేస్తే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇది భారతదేశ ఆర్థిక రంగంలో కీలకమైన మార్పులను సూచిస్తోంది. పలు దేశాలతో ట్రేడింగ్ను భారతీయ రూపాయిలో చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థలో ఫారెక్స్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవచ్చనే ఉద్దేశంతో ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో ముఖ్యమైన దేశాలు తమ సొంత కరెన్సీని ట్రేడింగ్ కోసం ఉపయోగించడం ద్వారా అనేక ప్రయోజనాలు పొందుతున్నాయి. ఈ క్రమంలో భారత్ కూడా తన ట్రేడింగ్ని రూపాయిలో చేసే ఆలోచనలో ఉంది. రూపాయిలో ట్రేడింగ్ పెంచడం వల్ల ఫారెక్స్పై ఆధారపడే అవసరం తగ్గుతుంది. ఇది దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. రూపాయల్లో చెల్లింపులు చేసుకోవడం వల్ల డాలర్ వంటి ఇతర విదేశీ కరెన్సీలపై ఆధారపడే అవసరం తగ్గుతుంది. దీంతో దేశంలో విదేశీ మారక నిల్వలను మెరుగుపరుచుకోవచ్చు. రూపాయిలో ట్రేడింగ్ చేయడం వల్ల భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా వ్యాపారం చేయడానికి సులభంగా ఉంటుంది. దీనివల్ల వ్యాపార వృద్ధి సాధ్యమవుతుంది. స్వదేశీ కరెన్సీలో ట్రాన్సాక్షన్స్ చేయడం వల్ల ఆర్థిక స్వతంత్రత పెరుగుతోంది. ఈ క్రమంలో ఆర్థిక విధానాలను స్వేచ్ఛగా నిర్ణయించుకోవడానికి సౌకర్యం ఉంటుంది. రూపాయిలో ట్రేడింగ్ చేయడం వల్ల కొన్ని విధాన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా కరెన్సీ మార్పిడి రేట్ల స్థిరత్వం, నిబంధనల అమలు మొదలైన వాటికి సన్నద్ధం కావాలని, ఇతర దేశాలు రూపాయిని స్వీకరించడానికి ముందుకు రావాలని భారత్ ఆశిస్తుంది. ఈ క్రమంలో ద్వైపాక్షిక ఒప్పందాలను ఏర్పాటు చేయడం కీలకం. భారతదేశం ఇప్పటికే రష్యా, ఇరాన్, శ్రీలంక వంటి కొన్ని దేశాలతో రూపాయిలో ట్రేడింగ్ ఒప్పందాలను కుదుర్చుకోవాలని ప్రయత్నిస్తోంది. ఈ ఒప్పందాలు విజయవంతమైతే ఇతర దేశాలు కూడా రూపాయిని స్వీకరించే అవకాశాలు ఉన్నట్లు ట్రేడ్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.